మన జీవన విధానాన్ని, సంస్కృతిని కీర్తించే మహోత్సవమైన ఈ sankranti కి గోదారమ్మ ఆశీస్సులతో వికసించిన ప్రకృతి వైభవానికి తోడు తెలుగువారి సాంప్రదాయాలకు, వంటకాలకు ప్రత్యేకత గల భీమవరానికి సాగిన పయనం మదిలో ఎంతో ఆనందాన్ని నింపింది. సాంప్రదాయ పిండి వంటలు తయారు చేయడంలో bhimavaram చిన్న అమీరంకు చెందిన రామసీత గారు శ్రేష్ఠులు. తినుబండారాలను శుచి రుచితో సాంప్రదాయ ఔన్నత్యం వనగూర్చి వండడంలో 3 దశాబ్దాల అనుభవ శైలి వారిది. ప్రత్యేకంగా అలనాటి సాంప్రదాయ పిండి వంటలు చేయుటలో శ్రేష్టత గలవారు. అలా పిండి వంటలు మేలిమితో తయారు చేసి అందిస్తున్న తరుణంలో వారి వంటల రుచి పరిచయమైన ప్రతి ఒక్కరి యొక్క విశేష స్పందనతో ప్రసిద్ధి పొందారు రామసీతమ్మ గారు. తొలుత తమ ఉపాధి నిమిత్తం ప్రారంభించగా ఇప్పుడు అనేక మందికి ఉపాధి చూపుతున్నారు వారు. sankranti వేళ రామసీతమ్మ గారి వంటల మాధుర్యాన్ని, కష్టించి ఎదిగిన స్ఫూర్తివంతమైన వైనాన్ని మీతో పంచుకోబోతున్నాను.
నిన్నను ఈ సంక్రాంతికి భీమవరంలో ఇక మీకు తెలిసిన విషయమే, ఎందుకంటే మనందరం ఆహార ప్రియులం. ఈ ప్రాంత రుచులు ఒక ప్రత్యేకతనైతే సంతరించుకుని ఉంటాయి, ముఖ్యంగా ఆ పిండి వంటలు. నేను ఇక్కడికి వచ్చిన తరుణంలో ఇక్కడ సంక్రాంతిని జరుపుకుంటూ అదే సమయంలో ఒక మంచి ప్రసారాలు చేద్దాం అనుకున్నాను. ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని ఆహారశాలను ఎంపిక చేసుకుని మీ ముందుకు వస్తూ ఉన్నాను. ముఖ్యంగా పిండి వంటల గురించి చిన్న అమీరం అని bhimavaram సమీపంలో ఉంటుంది. ఈ గ్రామంలో రామసీత గారు సుదీర్ఘకాలంగా పిండి వంటలు చేస్తూ అనేక మందికి ఉపాధి చూపిస్తూ వివిధ రకాల కోనసీమ ప్రాంత పిండి వంటలను అయితే అందిస్తూ ఉంటారు.
ఇగో వంట తింటారా?
అమ్మా నమస్కారం, బాగున్నారా?
బాగున్నానండి.
బాగున్నారు. రామసీత గారు అంటే పిండి వంటలకు ప్రసిద్ధి. ఆ పేరు ఎలా వచ్చింది మీకు?
ఎలా వచ్చిందంటే మనం క్వాలిటీ మెయింటైన్ చేసిన వల్ల వచ్చిందండి పేరు.
అమ్మా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తూ ఉన్నారు?
అదే అండి, 30 సంవత్సరాల నుంచి అండి.
35. ఇవన్నీ అంటే ఈ తయారు కాబడి అన్నీ కూడా మీదైనటువంటి శైలి, అంటే తయారీ సూత్రం అంతా మీదే.
నాదే.
ఏమేమి ఉంటాయి అసలు మన దగ్గర?
ఇప్పుడు మా బాబు మా కోడలు చూసుకుంటున్నారండి.
మీ అబ్బాయి పేరు?
నేను కూడా మా అందరూ చూస్తాం, ముగ్గురు చూస్తాం. ముగ్గురు చేయటం వల్లనే మేము ఇంకా చేయగలుగుతున్నాం. ఒక్కదాన్ని అయితే అంత వచ్చేవాళ్ళు సమాధానం చెప్పడం ఇవ్వటం అన్నీ జరగవు కదండి.
అమ్మో, అవునవునవునవును.
అందుకనుక వాళ్ళు అన్నీ చూసుకుంటారు, నేను చేసే కాడ నేను చూసుకుంటాను.
ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు మీరు? మీరేం చేస్తూ ఉన్నారు? ఇదేంది?
ఇప్పుడు బెల్లం మిఠాయి అండి.
బెల్లం మిఠాయి అంటారు.
సంక్రాంతికి ఫేమస్
ఆహా, సంక్రాంతికి బెల్లం మిఠాయి.
ఫేమస్ గోరుమిటీలు, పూతరేకులు, పాలకోవా అన్నీ ఫేమస్ అండి.
ఓ, మీ దగ్గర పూతరేకులు కూడా తయారు చేస్తారు. ఇంకా ఏమేమి ఉంటాయి మన దగ్గర? అరిసెలు అలా.
అరిసెలండి, పోకలు, మనారం, పాలకోవా, పాల బంతులు, బెల్లం గోరుమిటీలు, అన్ని రకాలండి. మనం అమ్మమ్మల నుంచి వండుకుని అన్నీ కూడా ఇక్కడే జరుగుతాయండి, చేయగలుగుతాను.
ఓహో, ఓ,
అదే బజార్లో దొరికే నేను చేయను.
ఓకే.
అందుకే బజార్లో దొరికే అయితే బజార్లో కొనుక్కెళ్ళిపోతారండి.
అంటే మీ
నేను ఇక్కడ అవి చేయగలుగుతున్నాను కనుక సంక్రాంతికి స్పెషల్గా చేసి అన్నీ కూడా నేను చేసి ఇవ్వగలుగుతున్నాను. ఎంత దూరానికి వచ్చైనా వస్తారండి. అది
వస్తారు. రామసీత గారి మాటల్లో వారు చెప్పింది ఏంటంటే, సాధారణంగా దొరికేటువంటి వంటకాలు కాదు, పిండి వంటల్లోనూ అలనాటి వంటకాలు.
రామ అంటే ఎంత అమృతమో ఆ రెండు పేర్లు నాకు వచ్చిందండి, రాముడు సీతాదేవి
అవునా? అవునవును అవునవును, మంచి అంశం.
వచ్చింది. అంత అంత సీతాదేవి ఎంత కష్టాలు పడ్డిందో నేను కూడా అంతే.
అవునా? అంటే మీకు ఈ గుర్తింపు వెనుక కృషి ఉంది, కష్టం ఉంది.
కష్టం ఉంది, కష్టం కూడా ఉందండి. మన ఎంత సీతాదేవి ఎంత కష్టపడ్డిందో నేను కూడా అంత కష్టపడ్డాను. మా పిల్లలు కూడా అంత కష్టాల నుంచి వచ్చారండి. వీళ్ళందరూ నా దగ్గర చేసేవాళ్ళు అందరూ కూడా.
ఓ, తొలినాళ్ళలో మీరు ఒక్కరేనా తయారు చేస్తూ ఉండేది?
చెప్పండి ఏంటోని నేను చెప్పేస్తాను.
ఆ అమ్మగారిని మీరు గమనించవచ్చు, వండే తరుణంలో ఆమె ఏది తయారు చేస్తున్నా ఎవరిని కంటికి కనిపించారనుకో వాళ్ళకి చేతికి అందిస్తా ఉన్నారు.
వాళ్ళండి వాళ్ళు నేను ఇడిచిపెట్టను, నన్ను వాళ్ళు ఇడిచిపెట్టరు. పిల్లలండి, మా పిల్లలతోటే వాళ్ళు కూడా.
అవునవును, ఎంతో మమకారంగా ఉంటున్నారు. తప్పు చేస్తే మందలిస్తున్నారు, బాగా చేస్తే మమకారం చూపుతున్నారు.
తప్పు చేస్తే ఊరుకోనండి, అస్సలు ఆ సమస్య లేదు. ఇంకా వాళ్ళు చూడండి, నా కొడుకునే ఊరుకోనండి.
అవునా? అంతిమంగా అది వాళ్ళకి ప్రసిద్ధి రావడంలో కారణం ఏంటంటే ఖచ్చితంగా ఇది ఒక తప్పు జరిగింది, దాన్ని సరిదిద్దుకునే విధంగా మార్గనిర్దేశం చేస్తారు.
ఎవరైనా ఎక్కచ్చగా ఉండాలి. నేను ఏం చెప్తానో మా పిల్లలకి తెలుసండి. అది మంచి చేస్తాను వాళ్ళకి, చెడు చేస్తాను వాళ్ళకి తెలుసు, నేను చెప్పకూడదు.
తొలినాళ్ళలో ఒక్కరే రామసీత గారు మాత్రమే పిండి వంటలు తయారు చేస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత కొంతమందికి ఉపాధి చూపుతూ ఉన్నారు.
అవునండి, కొంతమంది కాదు, 40 మంది వరకు పనిచేస్తారు నా దగ్గర
40 మందికి. అమ్మ, సంక్రాంతికైనా నిత్యం ఉంటుంది 365 రోజులు.
ఎప్పుడు కూడా. పెళ్ళిళ్ళకి, పండగ, దీపావళికి, సంక్రాంతికి మొత్తం అన్ని రకాలు అవునండి. శ్రీమంతాలకి, తొలిసార్లకి, పెళ్ళికి, మామూలుగా పెళ్ళిళ్ళకి ముందు పెడతారు కదా, అవన్నీ కూడా చేయగలుగుతానండి నేను.
ఓహో. ఓహో.
అన్ని ఏట్ల కంటే అయ్యాయి. మనం పెళ్ళిళ్ళకి పెట్టి మేము చేస్తాం.
పెళ్ళిళ్ళకి.
బజార్లు అంటే వేరే అండి, మేము చేసేది వేరే అండి. అలాగే మా పిల్లలు కూడా, మా కోడలు, మా కొడుకు కూడా నాతోటే పాలు అవుతారండి.
మీరు యూట్యూబ్
క్వాలిటీ ఏమైనా తగ్గితే ఊరుకోను,
నాని తగ్గితే మాత్రం ఒప్పుకునేది లేదు మీరు.
అసలు ఒప్పుకునేది లేదు, వెనక్కి తీసుకునేది లేదు.
అలానే శుభ్రత, చాలా శుభ్రత పాటిస్తూ ఉన్నారమ్మా.
శుభ్రత ఉంటేనే వస్తారండి, అసలు ఊరుకోనండి. అదండి నా దగ్గర అది జరిగేది. నేను 30 సంవత్సరాలండి. అప్పుడు ఏదో 1 కేజీ 2 కేజీలు చేసిన మాకు ఎవరు ఇచ్చారంటే అయిపోయేవారు లక్ష్మి గారిని. వాళ్ళు చచ్చిపోయారు, ఏ లోకాన్ని ఉన్నారు ఆవిడ. మాకు ఆడవాళ్ళకి ఇవ్వటం ఉపాధి ఆవిడండి, లక్ష్మి గారండి, జంపల లక్ష్మి గారండి.
లక్ష్మి గారా? అంటే ఏ విధంగా మార్గం చూపారు వారు?
ఏమంటే ఆడవాళ్ళందరూ ఇంట్లో కూర్చోకూడదు, ప్రతి ఒక్కళ్ళ మగవాడితో పరంగా మనం చేసుకోవాలి. అలా ఆ రోజునే మనకి ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది, సంతోషంగా బతకగలుగుతారు. ఈ రోజు ఎలా ఉన్నాయంటే మగోడు 100 రూపాయలు తెస్తే ఆ 100 రూపాయలు పిల్లల్ని పోషిస్తావా మనం ఏంటని అడిగి నన్ను కూడా దీంట్లో పెట్టారు.
ఆహా.
అది ఆవిడ దయ, నాన్నగారు కృప, జిన్ను నాన్నగారు.
ఓకే ఓకే. మీ నాన్నగారా? ఆహా.
ఏది వచ్చినా ఎంత కష్టం వచ్చినా మానద్దన్నారు. అదండి.
ఎక్కడెక్కడికి వెళ్తూ ఉంటాయి
అమెరికా నుంచి మన ఆంధ్ర వరకు అన్నీ, ఢిల్లీ కాంచి ఇటన్నీ అన్నీనండి, సింగపూర్ కాంచి మొత్తానికి అన్నీ.
అన్నీ?
ఇంకా అక్కడిక్కడ లేదు, ఎక్కువ రోజు అమెరికా వెళ్తూ ఉంటాయండి. ఇంకా క్వాలిటీ వెనక్కి తీసుకుంటే ఎవడు రాడండి.
అవునవునవును.
క్వాలిటీ ఎప్పుడు కూడా ఎంత సరుకు చేసినా పోనీ ఇవాళ అయిపోతుంది ఈ సరుకు, ఏదో ఆయిల్ వాడేద్దాం, ఏదో పిండి వాడేద్దాం అనేది సంగతి జరగదు నా దగ్గర. అదండి.
అదే
ఎంత శుభ్రంగా ఉండాలి, అంత నీట్గా ఉండాలి, అంత రుచిగా ఉండాలి.
అవునవును అవును, రారు రారు.
రుచి ఉంటేనే వస్తారండి. రుచి లేకపోతే ఇక్కడ దాకా ఎవరు రారు. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు. ఇప్పుడు విజయవాడ నుంచి వచ్చి కూర్చున్నారు.
మాది ఒంగోలు. మిమ్మల్ని ఎదుక్కుంటూ వచ్చాం.
మీరు ఒంగోలు?
ఎక్కడ ఒంగోలు, ఎక్కడ bhimavaram, ఇక్కడ ఎక్కడ మీ ఊరు?
అవునండి, అవునండి,
ఎందుకు వచ్చామంటే మీకున్నటువంటి పేరు.
అవును.
మీరు గమనించవచ్చు, యూట్యూబ్లో ఆహారకు సంబంధించినటువంటి ఛానల్స్తో పాటు వార్తాంశాలు అంటే న్యూస్ ఛానల్స్లో కూడా రామసీత గారి గురించి అనేక కథనాలు, పిండి వంటల పరంగా వాళ్ళు అందించేటువంటి వంటకాలు ఎంత మాధుర్యంగా ఉంటాయి, ఎంత నాణ్యతతో ఉంటాయి, దాంతో పాటుగా వార్తాంశాలకు సంబంధించి
తిని చెప్పండి,
తిని చెప్పండి.
ఎంత రుచిగా ఉందో పాడైందో మీరు చెప్పండి.
అయ్యయ్యో, తింటూ చెప్తాను ఒక మిఠాయి మాధుర్యాన్ని. అనేక స్ఫూర్తివంతమైన కథనాలను మీరు గమనించవచ్చు. కోనసీమ లేదంటే bhimavaram sankranti పిండి వంటలు అంటే మనం అక్కడ చూడగలని, శోధన చేయగలనే రామసీత గారి చేతితో తయారు కాబడినటువంటి మిఠాయిలు, కారపూస వగైరా వగైరా పిండి వంటలన్నీ కూడా అక్కడ మనం గమనించవచ్చు. ఇక్కడికి వచ్చిన తరుణంలో మనం సాధారణంగా మన ఇంట్లో ఒక చిన్నపాటి కార్యక్రమం చేస్తూనే ఆ వంటశాల ఇంతకు మునుపు కూడా నేను అనేక సార్లు మీతో పంచుకోవడం జరిగింది, రచ్చరంబోలు అయిపోతుంది. కానీ ఇంత సంస్థను నిర్వహణ చేస్తున్న ఆ శుభ్రత అనేది మీ యొక్క దృశ్యాల్లో గమనించవచ్చు. అలానే ముఖ్యంగా మీరు గమనించండి, ఆ నూనె కానీ, నూనె ఎంతవరకు వినియోగం కాబడాలో అంతే, నూనె కానీ ఏదైనా ముడి పదార్థాలు ఎంతవరకు కాలాలో అంతవరకే ఉంచుతారు.
అంతే అండి, అంతవరకు. మళ్ళీ ఎక్స్ట్రా పాడైపోయిన నూనె బయటకు తీసేయటమే. అసలు మనం అది ముట్టుకోకూడదండి, మళ్ళీ బయటకు పోసేయటమే. ఎవరికి ఇవ్వటం కానీ ఇదివరకు మా వాళ్ళు పట్టుకెళ్తానమ్మా అనేవారు. మా అబ్బాయి అయితే ఒప్పుకోడండి అస్సలు. ఎలా తీసిన నూనె అలా బయటకు పోసాము.
మీ అబ్బాయి పేరు?
మా అబ్బాయి రవి అండి, రవి గారు.
రవి గారు.
కోడలమ్మో వాణి అండి.
వాణి గారు. అమ్మ, మీది స్వస్థలం ఈ ఊరేనా?
ఈ ఊరే అత్తవారు ఈ ఊరు, పుట్టిల్లేమో చోడవరం, అది లంకల కోడేరు,
చోడవరం. ఆహా, సమీపంలో ఉంటుంది.
చిన్న పల్లెటూరు అండి మాది.
చిన్న గ్రామం. చిన్న
అయ్యో ఏంటి మీరు పిండి వంటలు తయారు చేస్తారా, ఈ ఊరికి ఈ కుటుంబానికి పేరు తీసుకురావద్దని చెప్పారండి పెద్దలు. మంచి చెడు పేరు తేవద్దు అన్నారు.
అంటే పిండి వంటలు తయారు చేయడం తక్కువగా చూసారా?
తక్కువగా చూశారు, ఇప్పుడు పైకి చూశారు. అదే కావాలి నాకు.
ఇప్పుడు అసలు ఇప్పుడు రామసీత గారు అంటే
మంచి చెయ్యాలండి ఎవరికైనా, చెడు తలపెట్టకూడదు. అలా మంచి మనం మంచి తప్పు అడిగేస్తే తప్పది అండి.
అవునవునవును అవునవును.
మనం ఏది నిదానంగా మనం చేసుకుంటే ఎవ్వరు ఏం చేయలేరండి.
మీరు అవునవునవును.
మనం ఇంకొకరు ఎవరు పెట్టరు మనకి.
ఇప్పుడు ఆహారం అనేది ఔషధం లాంటిది. అలాంటి మాధుర్యం మనం ఇష్టంగా అన్నం అంటే
ఇప్పుడు 10 మందికి పోతున్నామని చెప్పుకుంటున్నారా లేదండి? 10 మంది పోగొట్టాను చెడగొట్టాను ఎవరు చెప్పట్లేదు కదా.
గొప్ప. ఇంతమందికి ఉపాధి ఎక్కడ దొరికిద్ది?
ఏదో
రామసీత గారు చూపించారు. మీరు అంటే ఈ పేరుతో పాటు నలుగురికి ఉపాధి చూపిస్తున్న ఆనందంతో కూడా ఉన్నారు.
మనం చేస్తుంటే ఇంకా ఆనందం అండి. ఇంకా 10 మంది వచ్చి చేసుకుంటే ఇంకా ఆనందంగా ఉంటుందండి మనకి. వాళ్ళు వచ్చి వాళ్ళు కూడా పని ఇప్పించాల్సింది, వాళ్ళు కూడా మన వాళ్ళు కూడా ఆనందంగా బతకాలి. అదే దానికి నా పాలు అది.
ధన్యవాదాలమ్మా. ఇంత రద్దీలోనూ అనుమతించారు. చక్కగా ఒక బిడ్డలాగా నన్ను కూర్చొని మీరు తయారు చేసినటువంటి ఆ వంట తిరుమండరం నాకు అందించారు. ఏమన్నారు ఇది?
బెల్లం మిఠాయి
బెల్లం మిఠాయి.
ఈ బెల్లం మిఠాయిని తింటూ ఆ రుచి మాధుర్యాన్ని నేను మీతో పంచుకుంటాను. అలానే క్లుప్తంగా మరో మారు అమ్మగారి గురించి మీకు వివరణ చేసి ప్రసారాన్ని అయితే ముగిస్తాను. మీరు చూడొచ్చు ఎంత కోలాహలంగా ఉంది, జనరద్దీని గమనించవచ్చు. అసలు మనతో మాట్లాడడానికి ఒక క్షణం కూడా తీరిక ఉండని పరిస్థితి. అయినా కానీ ఎంత విశేషాలు వారి పని వారు చేసుకుంటూ మరలా అసలు మర్చిపోకుండా ఒక మిఠాయిని నాకు అందించారు. sankranti వేళ ఒక కోనసీమ ప్రాంత మిఠాయిని అయితే నేను రుచి చూస్తున్నాను. బెల్లం మిఠాయి అంటారంట ఇక్కడ. ఆహా, ఎంతో మాధుర్యంగా ఉంది. మాధుర్యంగా అంటే మరీ తీపిదనంతో అస్సలు కాదు, తీపిదనం హెచ్చుమీరకుండా మరింత తీపిదనం నోటికి తెలియకుండా బాగుంది, నాణ్యంగా ఉంది. ఇప్పుడే అందించారు కదా, మెత్తగా అయితే నలిగిపోతూ ఆ మాధుర్యాన్ని నోటికి అందించి sankranti ని తెలియపరిచింది. ముందస్తుగా శుభాకాంక్షల రూపేణ ఈ యొక్క మాధుర్యం ఎంతో ఆనందదాయకం. ఒక స్ఫూర్తివంతమైనటువంటి మహిళ అమ్మ రామసీతమ్మ గారి గురించి ఈవేళ ప్రసారంతో మీ ముందుకు రావడం అనేది. ఇంతవరకు వీక్షించినందుకు ధన్యవాదాలు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను.